దేశ సంపద, దేశంలోని వనరులు దేశంలో పౌరులకు తమ తాహతుకు తగ్గట్టుగా చట్టాలకు లోబడి వ్యాపారాలు చేసుకునే అవకాశం కల్పించిన భారతదేశ రాజ్యాంగం, రాజ్యాంగ అనుగుణంగా తయారు చేసినట్టు చట్టాలు ఇటీవలి కాలంలో పెద్దలు చట్టాల ఉల్లంఘనకు పాల్పడుతూ జైళ్ళ పాలవుతున్న విషయం దేశ ప్రజలు చూస్తున్నారు. ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రం మద్యం అమ్మకాలను కేటాయించే విషయాలలో, పాలసీలలో, మార్కెట్లో అమ్మ అమ్మకం ధరలు, ప్రభుత్వ ఫీజులో మార్పులు చేసిన విషయం ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఫిర్యాదుతో బయటపడిన పెద్దల లంచగొండితనం. అందులో ప్రముఖ ఆ పార్టీల నాయకులు జైళ్ల పాలై సిబిఐ, ఈడీ విచారణ ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఢిల్లీ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి మనీష్ సిసోడియా ఆప్ ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఢిల్లీ మద్యం కుంభకోణంలో గత సంవత్సరంన్నరగా తీహార్ జైల్లో ఉంటూనే బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. పేద ప్రజలకు ఊర ఊరట కలిగిందనే అనిపిస్తుంది అంటున్న దేశ ప్రజలు. పేద ప్రజలకు చట్టబద్ధంగా అందాల్సిన దేశంలోని వనరులు, వ్యాపారాలలో భాగస్వామ్యం అందాల్సినవి గొప్ప వాళ్ళు చట్టంలో మార్పులు చేసి దోచుకోవడం తీవ్రమైన అభియోగమని అభిప్రాయపడిన సుప్రీంకోర్టు. కండబలం, అర్ధబలం ఉన్నవారికి వ్యాపారంలోని లాభాలు దక్కేలా చేయడం నేరంగా చట్టం పరిగణిస్తుందని పేర్కొన్న సుప్రీంకోర్టు, డబ్బున్న వాళ్ళందరూ గ్రూపుగా ఏర్పడి దోచుకోవాలనే కుట్ర స్పష్టమైందని, డబ్బులు నిందితుల దగ్గర పట్టుబడితేనే నేరం కాదని, కుట్రతో ప్రభుత్వంలో బాధ్యతాయుతంగా మంత్రిగా ఉంటూ చట్టాలనే మీకు అనుకూలంగా మార్చుకోవడం నేరమే కదా అని అంటున్న దేశంలోని మేధావులు, విద్యావేత్తలు.